Shri గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. సింహరాశి వారికి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. రాబోతున్నటువంటి సంక్రాంతి, ఎందుకంటే మీకు రాశ్యాధిపతి అయినటువంటి రవి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి, ఎందుకంటే రవి యొక్క సంచారమే ఈ యొక్క సంక్రాంతి అన్నమాట. అంటే సింహరాశి వారికి అధిపతి అయినటువంటి రవి మంచి అనుకూలమైనటువంటి స్థానంలోకి, అంటే ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది సకల ఐశ్వర్యాలని, సకల సుఖాలని, మీ మనసులో ఉన్నటువంటి కోరికలని ఈ యొక్క సింహరాశి వారికి ఇవ్వాలి అని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్ష చెప్తున్నాను. ఈ యొక్క సంక్రాంతి రోజు సింహరాశి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి అనుకూలంగా ఉంటుంది అనేది కూడా చూద్దాం. అసలు సంక్రాంతి అంటేనే సూర్యుడి యొక్క గమనంలో ఉత్తరాయణం నుంచి, అంటే దక్షిణాయన కాలంలో కంప్లీట్ చేసుకొని ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తున్నటువంటి రవి యొక్క గమనాన్ని బట్టేసేసి సంక్రాంతి అనేది నిర్ణయించబడుతుంది. అంటే జనవరి 14వ తారీఖున ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక దినం రోజు సింహరాశి వారు ఏదైనా సరే కొత్తగా వండినటువంటి, కొత్తగా ఇంటికి వచ్చినటువంటి బియ్యంతో చేసినటువంటి పొంగలి సూర్యనారాయణుడికి నివేదన పెట్టగలిగితే అది పరిపూర్ణమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఇంటిని శుభ్రపరుచుకున్న తర్వాత శరీర శుభ్రతం చేసుకోవాలి. శరీర శుభ్రం ఎలా చేసుకోవాలి అంటే శాస్త్రంలో ఏం చెప్పారంటే నువ్వుల నూనె. నువ్వుల నూనెతో ఎందుకు చేసుకోవాలి అంటే నువ్వుల నూనె చాలా బంకగా ఉంటుంది. ఆ శరీరంతో మనకి ఎప్పుడైతే అది వాడతామో శరీరంలో ఉన్నటువంటి మలినం అంటే మట్టి ఏదైతే ఉందో నార్మల్గా సోప్తో డిటర్జెంట్తో మనం ఎప్పుడైతే బాడీని వాష్ చేసుకుంటామో అప్పుడు అది మలినం అనేది సరిగా రాదు బయటికి. అప్పుడు కాకపోతే ఎప్పుడైతే నువ్వుల నూనె బంకలాగా ఉంటుంది కాబట్టి దాన్ని ఎక్కువసార్లు కడిగితే అప్పుడు ఏంటంటే శరీరంలో ఉన్నటువంటి మలినం కూడా బయటికి వెళ్ళిపోతుంది. మరియు దాని తర్వాత ఇంట్లో దీపారాధన కార్యక్రమం, దాని తర్వాత నివేదన కార్యక్రమం చేయాలి. పూజించాల్సినటువంటి దేవుడు వచ్చేటప్పటికి సూర్యుడు. సూర్యుడినే పూజించాలి ఈరోజు. సూర్యనారాయణ స్వరూపమైనటువంటి నారాయణ స్వరూపమైనటువంటి సూర్యుడిని ఎలా పూజించాలి అంటే సూర్యుడు తెల్ల తెల్లవారనే ఉదయిస్తాడు. ఆ సమయానికి ఇంటిలో ఒక పళ్ళెంలో మనం సూర్యుడికి తిలాతర్పణం కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. తిలాతర్పణం చేయొచ్చు. పెద్దలకి ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాలు చేసేటువంటి వారు పెద్దలకి కూడా ఎవరైతే పెట్టుకోవాలనుకుంటున్నారో వారు కూడా నివేదన పెట్టుకోవచ్చు. మరి వాటితో పాటు దేవ నివేదన చేయాలి. ముందు ఫస్ట్ సూర్యుడికి నమస్కారం చేసి ఈరోజు భోగి పళ్ళు పోయటం, సూర్యుడికి నిలవైనటువంటి చిక్కుళ్ళు మరియు అదేవిధంగా వాటితో పాటు ఈ యొక్క ఏవైతే రేగి పళ్ళు ఉంటాయి కదా, రేగి పళ్ళతో కానీ మనం నివేదనగా కూడా సమర్పించవచ్చు.
ఈరోజు ఎర్రటి పూలతో సూర్యనారాయణ స్వరూపమైనటువంటి నారాయణుని పూజించినట్లయితే అత్యధికమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. వాటితో పాటు కుంకుమతో పసుపుతో పూజించాలి. వాటితో పాటు దీపారాధన చేసే విధంలో సూర్యుడు నెలవైనటువంటి అత్యంతమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఆవు నెయ్యితో దీపారాధన చేయటం అనేది అత్యధికమైనటువంటి ఫలితం. ఐశ్వర్యపరంగా మరియు అదేవిధంగా ఆరోగ్యపరంగాను జీవితంలో అనుకూలతను కూడా ఇవ్వగలుగుతుంది. ఇటువంటి క్రియలు చేయండి. ఈ యొక్క సంక్రాంతి తర్వాత మీకు సుఖ సంతోషాలు, సకల ఐశ్వర్యాలు పొందగలుగుతారు అని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క సింహరాశి వారికి ఈ యొక్క దినం రోజు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఈ యొక్క రాబోతున్నటువంటి నెల అంటే ఈ యొక్క జనవరి నెల ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. జనవరి నెలలో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా వీళ్ళ టైం అనేది ఎక్కువ సంక్రాంతి తర్వాత అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వృత్తి వ్యాపార రీత్యా మొదటి 14 రోజులు ఈ రాశి వారికి కొంచెం మిశ్రమంగా ఉంటుంది. ఎందుకంటే మన మొదటి 14వ తారీఖు తర్వాతే వచ్చేటప్పటికి రవి యొక్క మార్పు అనేది ఉంది. అత్యంత అనుకూలమైనటువంటి స్థితిలోకి రవి యొక్క మార్పు జరుగుతున్నది. ఉత్తరాయణ పుణ్యకాలంలోకి అంటే మకరంలోకి మారుతున్నాడు. మకరంలోకి మారినప్పటి నుంచి ఈ రాశి వారికి ఫైనాన్షియల్ రొటేషన్ అనేది అనుకూలంగా ఉంటుంది. రావాల్సినటువంటి డబ్బులు అనుకూలత అనేది పొందగలుగుతారు. 22వ తారీఖున కుజుడు యొక్క మార్పు లాభస్థానంలోకి జరుగుతున్నది. అంటే ఈ రాశి వారికి 14వ తారీఖు నుండి సరైనటువంటి సమయం ఉద్యోగపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి సమయం పొందగలుగుతారు. అనుకున్నటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో రావాల్సినటువంటి డబ్బు విషయంలో కానీ జరగాలి, మారాలి, ఉద్యోగంలో మార్పు చేర్పుల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా సరైనటువంటి సమయంగా గోచరిస్తూ ఉన్నది. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కోర్టు సంబంధితమైనటువంటి లావాదేవీలు, డైవర్స్ రిలేటెడ్ కేసెస్ ఏవైతే ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో వాటికి ఒక సొల్యూషన్ దొరకడానికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, రియల్ ఎస్టేట్లో ఎదుగుదల లేకుండా జరగకుండా ముందుకు జరగకుండా ఉన్నటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా రాబోతున్నటువంటి 14వ తారీఖు నుండి అంటే ఇక రాబోతున్నటువంటి జనవరిలో 14వ తారీఖు నుండి ఒక అడుగు ముందుకు పడడం జరుగుతుంది. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి సమయంగా గోచరిస్తూ ఉన్నది. నూతన ఉద్యోగ ప్రయత్నాలతో పాటు గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి సమయంగా గోచరిస్తూ ఉన్నది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలను మెరుగుపరుచుకుంటారు. దానికి తోడు రాజకీయ అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడుతుంది.
ఇన్ని రోజులు రాజకీయంగా మీకు ఎదగలేనటువంటి పరిస్థితి, ఏదో ఒక అడ్డంకి ఏర్పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ యొక్క స్థితిగతి పూర్తిగా మీ కంట్రోల్లోకి మారేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. కుజుడు లాభస్థానంలో షష్టమంలో ఉన్నటువంటి రవి పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు 14వ తారీఖు నుండి ఇవ్వగలుగుతారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఒక అడుగు ముందుకు పడితే రెండు అడుగులు వెనక్కి పడేటట్లుగా ఉంటుంది. 22వ తారీఖు వరకు తర్వాత కొంచెం అనుకూలంగా ఉండే విధంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఎన్నో సంవత్సరాల నుండి భూ విషయాల్లో ఎవరికి దక్కకుండా, ఎవరు అనుభవించకుండా ఉన్నటువంటి ఆస్తుల్లో ఎటువంటి మూమెంటు లేనటువంటి కొన్ని కేసుల్లో ఒక అడుగు రావటం, మధ్యవర్తి పంచాయతీలు మరియు అదేవిధంగా పోలీస్ స్టేషన్ సెటిల్మెంట్స్ చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి ఇరుపక్షాలు ఆమోదించడం అనేది ఒక మంచి శుభపరిణామంగా భావిస్తారు. ఈ రాశిలో ఉన్నటువంటి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలపడే విధంగా గోచరిస్తూ ఉంది. నెల చివరిలో ముఖ్యంగా రొటేషన్ విషయాల్లో ఎక్కువగా సానుకూలపడే విధంగా ఉంది. ఫైనాన్షియల్ రొటేషన్ విషయాల్లో కూడా 28వ తారీఖు తర్వాత కొంచెం అనుకూలంగా ఉండే విధంగా ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో 14వ తారీఖు వరకు అరుణపారాయణం చేయండి. అరుణపారాయణం మరియు అదేవిధంగా చేయటం వల్ల, కుంకుమార్చన చేయటం వల్ల ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అరుణపారాయణం సూర్య భగవానుని పూజించడం ద్వారానే ఎవరైనా సరే ప్రొఫెషనల్గా ఎదగాలి, కెరియర్లో ముందుకు రావాలి, జీవితంలో పైకి వెళ్ళాలి అనుకునేటువంటి వారు అరుణపారాయణం చేయండి. సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి, దైవారాధన చేయండి. వాటితో పాటు 22వ తారీఖు వరకు కూడా కుజగ్రహ ఆరాధన చేసుకోవాలి ఈ రాశివారు. వైవాహిక జీవితంలో అనుకూలత పెంపొందించుకోవడం కోసం సప్తమంలో ఉన్నటువంటి శని అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. దీనికి వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.